ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. హరి ఓం. మతత్రయ ఏకాదశి ఉపవాసాలు ఏ రోజున ఆచరించాలి? జ్యేష్ఠ బహుళ ఏకాదశి ఉపవాసాలు ఏ రోజున చేసుకోవాలి? ఏకాదశి పితృకార్యాలు ఏ రోజున ఆచరించాలి? ఏకాదశి తిథి సోమవారం ఆచరించాలా లేదా మంగళవారం ఆచరించాలా అనేటువంటి విషయము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటవ తారీఖు సోమవారము దశమి ఉదయం పదకొండు గంటలకి పూర్తయ్యి తర్వాత ఏకాదశి ప్రారంభమైనది. రెండవ తారీఖు మంగళవారము ఏకాదశి ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఏకాదశి ఉన్నది. కనుక మతత్రయ ఏకాదశి వ్రతము ఏ రోజున ఆచరించాలి అంటే రెండవ తారీఖు మంగళవారము ఏకాదశి ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు ఏకాదశి ఉన్నది కనుక మంగళవారం నాడు మతత్రయ ఏకాదశి వ్రతం ఆచరించాలి. అలాగే ఏకాదశి ఉపవాసాలు కూడా మంగళవారం నాడే ఆచరించాలి. అలానే జ్యేష్ఠ బహుళ ఏకాదశి పితృకార్యాలు ఆచరించడానికి ముందు రోజు సోమవారం ఒకటవ తారీఖు మధ్యాహ్నము అపరాహ్న కాలానికి ముందే ఏకాదశి ప్రారంభమైంది కనుక సోమవారం నాడు పితృకార్యాలు ఆచరించాలి. ఈ యొక్క విషయాన్ని అందరికీ తెలియచేయండి. అలాగే మా యొక్క ramala peetham YouTube ఛానల్ని అందరికీ తెలియచేసి మాకు సహకరించండి. జై శ్రీరామ్.